హాయ్ హలో నమస్తే మూవీ లవర్స్. మన మూవీ లవర్స్ అంతా ఎప్పుడెప్పుడా అని చాలా కాలంగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న Game Changer Movie థియేటర్లలోకి వచ్చేసింది. Global star Ram charan హీరోగా లెజెండరీ Director Shankar దర్శకత్వంలో 3 ఏళ్లకు పైగా తెరకెక్కిన Game Changer Cinema ఎట్టకేలకు థియేటర్లలో ప్రత్యక్షమైంది. తెలంగాణలో పర్మిషన్ ఇవ్వలేదు, కానీ ఏపీలో పర్మిషన్ దొరకడంతో Game Changer మూవీకి రాష్ట్ర వ్యాప్తంగా అర్ధరాత్రి 1 గంటకే బెనిఫిట్ షోస్ ఫుల్గా పడ్డాయి. సినిమాను అందరికంటే ఫస్టే చూడడానికి ఇంత మంచి అవకాశం దొరికాక మన మూవీ లవర్స్ ఎందుకు ఊరుకుంటారు చెప్పండి. సో రాత్రంతా మేల్కొని మరీ అర్ధరాత్రి 1 గంట షో చూశారు. అందరిలా నేను కూడా మూవీ లవర్నే కాబట్టి నేను కూడా ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక రాత్రంతా మేల్కొని మరీ అర్ధరాత్రి 1 గంట బెనిఫిట్ షో చూసేశాను. మన వైజాగ్లోని తగరపు వలసలో గల గణేష్ AC 2K Dolby థియేటర్లో ఈ బెనిఫిట్ షో చూశాను. సినిమా చూశాక నాకు ఎలా అనిపించిందో ఒక్క మాటలో చెప్పాలంటే, సంక్రాంతికి ఇంటికి వచ్చిన కొత్త అల్లుడికి ఇష్టమైన పిండి వంటలు నాటుకోడి కూర వండి పెడితే అవి కడుపు నిండా తిని అల్లుడు ఎంత సంతోషంగా ఫీల్ అవుతాడో నాకు కూడా అలాగే అనిపించింది. ఇక ఈ గేమ్ చేంజర్ మూవీకి పాజిటివ్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్ పాయింట్స్ ఏంటి అనే విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సినిమాకు అతిపెద్ద పాజిటివ్ పాయింట్ వచ్చేసి Ram charan, Ram charan, Ram charan, Ram charan. Charan పేరు 4 సార్లు ఎందుకు చెప్పానంటే ఈ సినిమాలో charan 4 విభిన్నమైన వేరియేషన్స్ ఉన్న పాత్రలను నటించి అదరగొట్టాడు. అందుకే 4 సార్లు చెప్పాను. 4 విభిన్నమైన వేరియేషన్స్తో 4 పాత్రలకు ప్రాణం పోశాడు charan. స్టూడెంట్గా, పోలీస్గా, కలెక్టర్గా, రాజకీయ నాయకుడిగా charan నట విశ్వరూపం చూపించాడనే చెప్పుకోవాలి. తన పాత్రలోని వేరియేషన్స్ను charan ఎంత అద్భుతంగా పండించగలడో మనం ఆల్రెడీ RRR సినిమాలో చూశాం. ఆ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా అల్లూరి సీతారామరాజుగా charan అద్భుత నటన సినిమా విజయంలో కీలక పాత్ర పోషించింది. సేమ్ థింగ్ ఈ గేమ్ చేంజర్లోనూ charan అదే చేశాడు. ఇక్కడ ఇంకా 4 వేరియేషన్స్ కావడంతో అంతకు మించే చేశాడని చెప్పుకోవాలి. తండ్రి కొడుకులు అంటే సినిమాలో charanది డ్యూయల్ రోలే అయినప్పటికీ అందులో ఆయన చూపించిన 4 వేరియేషన్స్ అద్భుతమని చెప్పుకోవాలి. పర్సనల్గా నా అభిప్రాయ ప్రకారం టాలీవుడ్లో ఇప్పుడు ఉన్న హీరోల్లో పోలీస్ గెటప్ charanకు సూట్ అయినంత బాగా వేరే హీరోలకు ఎవరికీ సూట్ కాదు. ఈ గేమ్ చేంజర్లోనూ charan అదరగొట్టాడు. ఇక స్టూడెంట్గా, కలెక్టర్గా అయితే charan వేరే లెవెల్ అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా కలెక్టర్గా charan అద్భుతంగా చేశాడు. ఇక అప్పన్న పాత్రకు అయితే charan ప్రాణం పోశాడని చెప్పుకోవాలి. థియేటర్ నుంచి బయటకు వచ్చాక 4 పాత్రలతో పాటు అప్పన్న పాత్ర అంత ఈజీగా అయితే మైండ్లో నుంచి వెళ్ళిపోదు. పంచకట్టులో అప్పన్నగా charan లుక్ నాకైతే బాగా నచ్చింది. సినిమాలో charan పండించిన ఎమోషన్స్ చాలా బాగున్నాయి. ట్రైలర్లో చూపించిన విధంగా charan చెప్పులు పట్టుకొని ఏడుస్తుంటే అయితే ఆటోమేటిక్గా మనకు కూడా కన్నీళ్ళు వస్తాయి. అలాగే 4 పాత్రలు కూడా charanకు అద్భుతంగా సెట్ అయ్యాయి. ఇక డ్యాన్స్లు, ఫైట్స్లో charan గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది, చించి అవతల పడేశాడంతే. అయితే సినిమాలో స్టూడెంట్, పోలీస్ ఆఫీసర్, కలెక్టర్, రాజకీయ నాయకుడు ఇలా 4 వేరియేషన్స్ ఎందుకు చూపించాల్సి వచ్చిందో తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇక సినిమాలో రెండో అతిపెద్ద పాజిటివ్ పాయింట్ వచ్చేసి director Shankar. Shankar last cinema Indian 2 biggest disaster కావడంతో ఈ సినిమా విషయంలో శంకర్ మీద ఎవరికి కూడా అంతగా అంచనాలు లేవు. పైగా ఇండియన్ 2 సినిమా సమయంలోనే గేమ్ చేంజర్ షూటింగ్ కూడా చేయడంతో ఇది కూడా అంతే అని కొంతమంది కామెంట్స్ చేశారు. కొందరైతే ఈ సినిమాకు అతిపెద్ద మైనస్ శంకరే అని కామెంట్స్ కూడా చేశారనుకోండి.
రోబో తర్వాత శంకర్కు మళ్ళీ హిట్టు లేకపోవడం కూడా ఈ కామెంట్స్కు బలం చేకూర్చింది. కానీ తన మీద వస్తున్న విమర్శలన్నింటికీ శంకర్ ఈ సినిమాతో ఆన్సర్ ఇచ్చేశాడు. నన్ను అడిగితే ఈ సినిమాతో శంకర్ is back అని కాన్ఫిడెంట్గా చెబుతాను. గేమ్ చేంజర్తో వింటేజ్ శంకర్ చాలా కాలం తర్వాత కనిపించాడని చెప్పుకోవాలి. తన కథలతో హిట్ కొట్టలేకపోతున్న శంకర్ కార్తీక్ సుబ్బరాజు ఇచ్చిన కథతో సినిమా తీసి చాలా మంచి పనిచేశాడు. శంకర్ వరుసగా ఫ్లాప్స్ ఇవ్వడాన్ని కార్తీక్ సుబ్బరాజు కూడా జీర్ణించుకోలేకపోయాడేమో, బహుశా అందుకే కావచ్చు శంకర్ సినిమా అంటే ఎలా ఉండాలో, పాత శంకర్ కంబ్యాక్ ఇవ్వడానికి ఎలాంటి స్టోరీ కావాలో అచ్చం అలాంటి స్టోరీనే ఇచ్చాడు కార్తీక్ సుబ్బరాజు. దాన్ని శంకర్ అద్భుతంగా చూపించాడు. తన సహజ శైలికి తగ్గట్టుగానే సినిమాను చాలా గ్రాండియర్గా తీశాడు శంకర్. ముఖ్యంగా సాదాసీదా లిరిక్స్ ఉన్న సాంగ్స్ను సైతం శంకర్ గ్రాండియర్గా తెరకెక్కించి ప్రేక్షకులను కట్టిపడేశాడు. జరగండి సాంగ్, రామచ్చ సాంగ్లో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. తన టేకింగ్తో, స్క్రీన్ ప్లేతో, విజువల్స్తో ఆడియన్స్ను మెస్మరైజ్ చేశాడు శంకర్. ముఖ్యంగా చాలా కాలం తర్వాత తన మార్కు స్క్రీన్ ప్లేతో శంకర్ అదరగొట్టాడు. తన స్క్రీన్ ప్లేతో సినిమా ఎక్కడా బోర్ కొట్టనివ్వలేదు. ప్రమోషన్స్లో చెప్పినట్టుగానే 2 గంటల 45 నిమిషాల పాటు స్క్రీన్ ప్లేను పరుగులు పెట్టించాడు. మొత్తంగా ఈ సినిమాతో తన మార్కు పొలిటికల్ డ్రామాతో Director Shankar చాలా కాలం తర్వాత మళ్ళీ హిట్ కొట్టాడు. ఇక విలన్గా ఎస్జే సూర్య మరోసారి అదరగొట్టాడు. ఈ సినిమాలో ఆయన పోషించిన పాత్ర ఎస్జే సూర్య కెరీర్లో ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. బొబ్బిలి మోపిదేవి అనే పొలిటికల్ లీడర్గా ఐఏఎస్ ఆఫీసర్తో ఎస్జే సూర్య పండించిన డ్రామా చాలా బాగుంది. నిజంగా చెబుతున్నా, స్క్రీన్పై చరణ్, ఎస్జే సూర్య కనిపిస్తున్నంతసేపు చూపు తిప్పుకోలేం. ఆ తర్వాత బొబ్బిలి సత్యమూర్తిగా శ్రీకాంత్ కూడా అద్భుతంగా నటించాడు. ఆయన లుక్ కూడా ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు కైరా అద్వానీ, అంజలి నటించిన సంగతి తెలిసిందే. కైరా అద్వానీ పాత్రకు ఎక్కువగా ప్రాధాన్యత లేదు, కానీ ఉన్నంతలో ఆకట్టుకుంది. మరో హీరోయిన్ అంజలికి మాత్రం మంచి క్యారెక్టర్ పడింది. అప్పన్న భార్య పార్వతిగా నటించిన అంజలి ఆ క్యారెక్టర్లో ఒదిగిపోయింది. ఆమె పండించిన ఎమోషన్స్ బాగా వర్క్ అయ్యాయి. ఓవరాల్గా అంజలి పాత్రకు మంచి గుర్తింపు దక్కింది. ఇక ఇతర పాత్రల్లో సైడ్ సత్యంగా సునీల్, రామచంద్రారెడ్డిగా జయరాం, నవీన్ చంద్ర, నాజర్, సుబ్బరాజు, రాజీవ్ కనకాల, సముద్రకని, ప్రకాష్ రాజ్ తదితరులు తమ పాత్రల పరిధి మేరకు నటించారు. వెన్నెల కిషోర్, బ్రహ్మానందం తదితరులు పండించిన కామెడీ బాగుంది. ఇక ఆ తర్వాత కెమెరామన్ తీరు సినిమాటోగ్రఫీని మెచ్చుకోకుండా ఉండలేం. తన కెమెరాలతో శంకర్ మార్కు ఐడియాలజీని తీరు అద్భుతంగా చూపించాడు. శంకర్ గ్రాండియర్ లుక్ను ఏమాత్రం మిస్ కాకుండా తీరు చూపిన విధానం ఆకట్టుకుంది. ఓవరాల్గా సినిమాటోగ్రఫీ బాగుంది. ఇక ఆ తర్వాత ఎస్ఎస్ తమన్ అందించిన సంగీతం ఓవరాల్గా బాగుంది. ముఖ్యంగా ఎప్పటిలాగే ఈసారి కూడా తమన్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అదరగొట్టాడు. Hero introduction scenes, interval, pre climax, climax సీన్స్కు తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. పాటలు కూడా పర్వాలేదు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ వారి నిర్మాణ విలువలు బాగున్నాయి. ఖర్చుకు ఏమాత్రం వెనుకాడకుండా తమ 50వ సినిమాను చాలా రిచ్గా తెరకెక్కించారు. Dil raju, శిరీష్ పెట్టిన ప్రతి రూపాయి స్క్రీన్పై కనిపించింది. మర్చిపోయాను, సినిమాకు ఉన్న మరో అతిపెద్ద పాజిటివ్ పాయింట్ వచ్చేసి ఈ సినిమాకు ఎలాంటి సీక్వెల్ లేదు. ఈ మధ్యకాలంలో సీక్వెల్స్ పేరుతో కథ మొత్తం చెప్పకుండా బోర్ కొట్టిస్తున్నారు కదా. నాకు తెలిసి శంకర్ లాస్ట్ సినిమా ఇండియన్ 2 కూడా అందుకే ఫ్లాప్ అయింది. కానీ గేమ్ చేంజర్ విషయంలో మాత్రం శంకర్ ఆ తప్పు చేయలేదు. దీంతో సినిమా అయిపోయాక ఎలాంటి అసంతృప్తి లేకుండా ప్రేక్షకులు హ్యాపీగా థియేటర్ల నుంచి బయటికి వస్తారు. ఇక సినిమాకున్న నెగిటివ్ పాయింట్స్ విషయానికి వస్తే పాటలు అంతగా వర్క్ కాలేదు. బాగానే ఉన్నాయి కానీ వావ్ అనేలా లేవు. పాటల కోసం ఏకంగా 75 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన మేకర్స్ మంచి లిరిక్స్తో పాటు మంచి మ్యూజిక్ ఇవ్వడంలో విఫలమయ్యారేమో అనిపించింది. అన్ని పాటల్లోకెల్లా నానా హైరాణ తప్ప మిగతా పాటలు ఏవి కూడా పూర్తి స్థాయిలో సంతృప్తి పరచలేకపోయాయనే చెప్పుకోవాలి. చరణ్ వంటి అద్భుతమైన డాన్సర్ను పెట్టుకుని ఎందుకు పాటలను ఈజీగా తీసుకున్నారో అర్థం కాలేదు. అలాగే శంకర్ గారి గ్రాండియర్కు తగ్గట్టుగా పాటలు కూడా ఉండి ఉంటే సినిమా మరింత బాగుండేది. మొత్తంగా సినిమా ఫస్ట్ హాఫ్ అంతా భారీ సెట్టింగ్లతో అద్భుతంగా అందమైన లొకేషన్లలో తెరకెక్కించిన విధానంతో పాటు సినిమా సరదాగా సాగిపోతుంది. ప్రధాన కథలోకి తీసుకెళ్లిన విధానం, అనుసరించిన స్క్రీన్ ప్లే చక్కగా కుదిరింది. ఫస్ట్ హాఫ్ అంతా ఫన్ అండ్ ఎమోషనల్ అంశాలతో ఎంటర్టైన్గా వెళ్తుంది. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ బాగుంది. ఇక సెకండ్ హాఫ్లో Ram charan, అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్ పాత్రలు పోటాపోటీగా కనిపిస్తాయి. వారి పర్ఫార్మెన్స్ పీక్స్లో ఉంటుంది. చరణ్ నటన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తుంది. ఇప్పటి వరకు Cherry ని చూసిన తీరు వేరు, ఆ తర్వాత చూసే తీరు వేరు. ఈ సినిమా తర్వాత యాక్టర్గా చరణ్ మరో మెట్టు ఎక్కడనే చెప్పుకోవాలి. ప్రీ క్లైమాక్స్తో పాటు క్లైమాక్స్ అదిరిపోయింది. మొత్తంగా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. ఓవరాల్గా నాకైతే సినిమా బాగా నచ్చింది. ఈ సంక్రాంతి సీజన్లో గేమ్ చేంజర్తో మంచి బోని పడింది. ఈ సినిమాతో వరుస ఫ్లాప్లో ఉన్న Director Shankar, నిర్మాత Dil raju కంబ్యాక్ ఇచ్చారు. మొత్తంగా సినిమా చూశాక నా ఫీలింగ్ అయితే ఇది. ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మీరు కూడా సినిమా చూస్తుంటే మీ ఫీలింగ్ ఏంటో తప్పకుండా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డాకు మహారాజ్ రివ్యూతో మళ్ళీ కలుద్దాం. Bye bye.